నమస్తే, నేను ప్రియా. Welcome to focus. వయస్సు పదిహేనేళ్లు, కానీ ఆలోచనలు అంతకు మించి. Criminal master mind set. పోలీసులకు దొరకకుండా దొంగతనం చేయడం, ఆపై ఎలా తప్పించుకోవాలి, వీటన్నిటినీ ఓటీటీలు, యూట్యూబ్ క్రైమ్ వీడియోలు చూసి పక్కాగా ప్లాన్ చేశాడు. ఎంట్రీ నుంచి ఎస్కేప్ వరకు ప్రిపేర్ అయ్యాడు. మర్డర్ చేశాడు. ఐదు రోజులు పోలీసులకు చుక్కలు చూపించాడు. ఆపై ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన చిన్న క్లూతో పోలీసులకు చిక్కాడు. అదే కూకట్పల్లి సహస్ర మర్డర్ మిస్టరీని వీడేలా చేసింది. పదో తరగతి కుర్రాడు చిన్నారి సహస్రను హత్య చేశాడు. దొంగతనం చేసేందుకొచ్చి బాలిక చూడ్డంతో అత్యంత కిరాతకంగా చంపేశాడు. రక్తంతో ఉన్న కత్తిని ఇంట్లో దాచిపెట్టి ఏమీ తెలియని వాడ్లా స్కూల్కెళ్తున్నాడు. ఇంత ఘోరం చేసిన ఆ హంతకుల్లో ఏమాత్రం పశ్చాత్తాపం కనిపించలేదంటున్నారు పోలీసులు.
ఓటీటీలో క్రైమ్ సిరీస్ చూసి చోరీ, హత్య. రెండు రోజుల ముందే పేపర్పై ప్లాన్ ఆఫ్ యాక్షన్. దొంగతనం చేసి ఎస్కేప్ అవ్వడం ఎలా, గ్యాస్ లీక్ చేసి పరారవ్వాలని ప్లాన్. పక్కింటి కుర్రాడే దారుణ హంతకుడు. కేక్ తినిపించిన చేతులతోనే కత్తిపోట్లు. పదిహేనేళ్ల వయసులోనే కరడుగట్టిన నేరమనస్తత్వం. కూకట్పల్లి చిన్నారి సహస్ర హత్య కేసు మిస్టరీని ఛేదించారు పోలీసులు. ఐదు రోజులుగా ట్విస్టులపై ట్విస్టులతో సవాల్గా మారిన ఈ కేసు విచారణలో భాగంగా ఎట్టకేలకు నిందితుడిని అరెస్ట్ చేశారు. పక్కా ఆధారాలతో పక్కింట్లో ఉంటున్న పదో తరగతి కుర్రాడే హత్య చేసినట్లు నిర్ధారించారు. అయితే ఈ కేసులో అత్యంత కీలకంగా మారింది వర్క్ ఫ్రం హోం చేసుకుంటున్న ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన సమాచారం. దీంతో నిందితుడిని అరెస్ట్ చేసి తమదైన శైలిలో విచారణ జరిపేసరికి తానే హత్య చేసినట్లు నిందితుడు అంగీకరించాడు. నిండా పదిహేనేళ్లు. అయితే ఆ క్రిమినల్ మైండ్ గురించి తెలుసుకున్న పోలీసులు షాక్ తిన్నారు. అసలు ఆ వయసులో ఆటపాటలు, సినిమాలు, షికార్లని తోటివాళ్లు తిరుగుతుంటే వీడు మాత్రం చోరీ చేయడం ఎలా, దొరక్కుండా తప్పించుకోవడం ఎలా అంటూ ఓటీటీలు, యూట్యూబుల్లో సెర్చ్ చేశాడు. ఇంకా మెరుగైన స్కెచ్ కోసం హిందీలో వచ్చే సిఐడి క్రైమ్ వాచ్ చూశాడు. పోలీసుల్ని ఎలా బురిడీ కొట్టించాలన్న అంశంపైన పక్కాగా ప్రిపేర్ అయ్యాడు. పక్కింటిపై కన్నేసి ప్లాన్ అమలు చేశాడు. అయితే అంతా సరిగ్గా జరిగిపోతోందనుకున్న సమయంలో పక్కింటి వారి అమ్మాయి సహస్ర చూసి తాను తన అమ్మా నాన్నలకు చెబుతాననడంతో దారుణంగా హత్య చేశాడు నిందితుడు. చదువు వంటపట్టలేదు, కానీ నేరాలు చేయడమెలా అన్న దాంట్లో పీహెచ్డీ చేశాడు. పీహెచ్డీ అని ఎందుకంటున్నామంటే ఎలా దొంగతనం చేయాలన్న దానిపై రెండు రోజుల ముందే వచ్చి రాని ఇంగ్లీష్లో ప్లాన్ ఆఫ్ యాక్షన్ రాసుకున్నాడు. How to open door, how to break god hundi, how to escape house అంటూ తనదైన రీతిలో ప్రిపేర్ అయ్యాడు. అంతేకాదు, చివరలో డాన్ అనే పదాన్ని అందులో క్రియేట్ చేశాడు. అనుకున్న సమయం రానే వచ్చింది. తను దొంగతనం చేద్దామనుకున్న పక్కింటికి సంబంధించిన ఆనుపానులన్నీ కనిపెట్టాడు. సహస్ర తల్లిదండ్రులు బయటకు వెళ్లే సమయం గుర్తించాడు. అందుకోసం నిరీక్షించాడు కూడా. వాళ్లు బయటకు వెళ్లిన తర్వాత వీడు సహస్ర ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో దేవుడి దగ్గర ఉన్న హుండీ పగలగొట్టేందుకు ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో నిందితుడిని చూసింది సహస్ర. దొంగతనం విషయాన్ని ఇంట్లో అమ్మానాన్నకు చెబుతానని బెదిరించింది. దీంతో ముందస్తు ప్లాన్ అమలు చేశాడు నిందితుడు.
సహస్ర అరిస్తే తన దొంగతనం విషయం ఎక్కడ బయటపడుతుందో అన్న భయంతో తనతో తెచ్చుకున్న కత్తిని సహస్ర గొంతులో దించాడు. కింద పడిపోయిన సహస్ర ఎక్కడ బతుకుతుందో, ఎక్కడ తన విషయం బయటపడుతుందో అని కిరాతకంగా ఆలోచించిన హంతకుడు ఆమెపై కూర్చుని పద్దెనిమిది కత్తిపోట్లు పొడిచాడు. కానీ సహస్రను చంపేసిన చిన్న శబ్దం కూడా లేకుండా మర్డర్ చేయడం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పైగా మర్డర్ ఆనవాళ్లు కూడా లేకుండా చేశాడు. అంతేకాదు, బిల్డింగ్ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాల్లోనూ తాను పట్టుబడకుండా నిందితుడు జాగ్రత్త పడ్డాడు. అంతేకాదు, బాలికను చంపేసిన తర్వాత గ్యాస్ లీక్ చేసి ఆ మృతదేహాన్ని తగలబెట్టాలని భావించాడు. దీన్ని ఓ అగ్ని ప్రమాదంగా చిత్రీకరించాలని ప్రయత్నించాడు కూడా. అంటే కేవలం పదిహేనేళ్ల బాలుడు ఎంత క్రిమినల్ మైండెడ్గా వ్యవహరించాడనే విషయం అర్థమవుతోంది. ఇక అక్కడి నుంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అమలు చేశాడు దుర్మార్గుడు. సహస్ర ఇంటి నుంచి పక్క ఇంట్లోకి వెళ్లి పదిహేను నిమిషాల పాటు దాక్కున్నాడు. అయితే అదే ఆ నిందితుడిని పట్టించింది. ఐదో రోజు మరోసారి విచారణకు వెళ్లిన పోలీసులకు ఓ చిన్న క్లూ దొరికింది. పక్క భవనం నుంచి సహస్ర ఉంటున్న బిల్డింగ్లోకి దూకవచ్చని గుర్తించారు. ఈ కోణంలో దర్యాప్తు షురూ చేశారు. బిల్డింగ్లో ఉన్న వారందరినీ విచారణ జరిపారు. సహస్ర హత్య గురించి విన్న వర్క్ ఫ్రం హోం చేసుకుంటున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ బాలుడు తన పక్క గదిలోనే పదిహేను నిమిషాలు దాక్కున్న విషయాన్ని ఎస్ఓటీ పోలీసులకు తెలిపాడు. అంతేకాదు, ఆ బాలుడు పక్కింట్లోనే ఉంటాడని, చూస్తే గుర్తుపడతాను అన్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన సమాచారంతో బాలుడు చదువుకుంటున్న స్కూల్కు వెళ్లి పోలీసులు విచారణ జరిపారు. అయితే ఈ హత్యతో తనకేమీ సంబంధం లేదంటూ బుకాయించాడు హంతకుడు. సహస్ర మీద ఉన్న కత్తిపోట్లు ఇరవై ఐదేళ్లలోపు వారే చేసుకుండవచ్చనే వైద్యుల నివేదికను ఆధారంగా చేసుకుని బాలుడిపై అనుమానాలు వ్యక్తం చేశారు పోలీసులు. దీంతో అతన్ని ఇంటికి తీసుకువచ్చి అతడి తల్లిదండ్రుల సమక్షంలో సోదాలు నిర్వహించారు. పోలీసులు అనుకున్నదే నిజమైంది. బాలుడి ఇంట్లో హత్యకు ఉపయోగించిన కత్తితో పాటు రక్తంతో కూడిన దుస్తులు, చోరీ చేసేందుకు వేసిన ప్లాన్ చీటీ పేపర్ లభ్యమైంది. దీంతో అతడేనని కన్ఫర్మ్ చేసుకున్న పోలీసులు అరెస్ట్ చేసి తమ వెంట తీసుకువెళ్లారు. అసలు నిందితుడు పోలీసుల్ని ఏమార్చిన విధానం చూస్తే షాక్ తగులుతుంది. నిజానికి హత్య జరిగిన రోజే నిందితుడిని పోలీసులు విచారణ జరిపారు. అయితే అప్పటికే పక్కాగా ప్రిపేర్ అయిన నిందితుడు సహస్ర ఇంట్లో ఉన్న ఎంఆర్ఎఫ్ బ్యాట్ కోసం వెళ్లానని చెప్పి తప్పించుకున్నాడు. అంతేకాదు, పోలీసులకే సినిమా స్టోరీ, స్క్రీన్ ప్లే చెప్పాడు. సహస్ర ఇంట్లో నుంచి నాన్నా నాన్నా అన్న అరుపులు వినిపించాయన్నాడు. గట్టిగా అరుపులు వినిపించాయని చెప్పడంతో ఎవరో సహస్రను హత్య చేసి ఉంటారని పోలీసులు భావించారు. మరో కీలక విషయం ఏంటంటే, కొన్ని రోజుల క్రితమే సహస్ర పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు తల్లిదండ్రులు. ఈ వేడుకలకు నిందితుడు హాజరయ్యాడు. సహస్రకు కేక్ తినిపించి విషెస్ కూడా చెప్పాడు. తెలిసినవాడు ఇంటి పక్కనే ఉన్న కుర్రాడని రానిచ్చినందుకు ఆ ఇంటి దీపాన్ని ఆర్పేశాడు. వాస్తవానికి రెండేళ్ల క్రితమే ఈ ఫ్లాట్లోకి బాలుడు కుటుంబం వచ్చి చేరింది. ఇదే ప్రాంతంలో వారు కిరాణా షాప్ నడుపుతున్నారు. బాలుడి స్వస్థలం ఒంగోలు జిల్లాగా పోలీసులు నిర్ధారించారు. బాలుడు తండ్రి మద్యానికి బానిస కాగా తల్లి సంపాదనపైనే కుటుంబం ఆధారపడి జీవిస్తోంది. అంతేకాదు, నిందితులు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్నట్లు పోలీసులు గుర్తించారు. ఓటీటీ వెబ్ సిరీస్తో పాటు సిఐడి సీరియల్స్ చూసి ఈ దారుణానికి పాల్పడినట్లు నిర్ధారించారు పోలీసులు. ఈ ఘటనలో నిందితుడిని కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఇంతకు సహస్ర హత్య తర్వాత ఏం జరిగింది? విచారణలో భాగంగా పోలీసులు తొలుత ఎవరిని అనుమానించారు? అసలు ఇన్వెస్టిగేషన్ ఎక్కడ మొదలై చివరకు ఎక్కడ ముగిసింది? పోలీసుల దృష్టి నుంచి తప్పించేందుకు నిందితుడు ఎలాంటి ప్లాన్స్ అమలుపరిచాడు?
సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం ముక్త క్యాసారం గ్రామానికి చెందిన కృష్ణ, రేణుకా దంపతులు కొన్నేళ్ల కిందట నగరానికి వచ్చి స్థిరపడ్డారు. ఐదేళ్లుగా కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో నివాసం ఉంటున్నారు. కృష్ణ స్థానికంగా మెకానిక్ షెడ్లో, రేణుక ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. వీరికి పదేళ్ల కుమార్తె సహస్ర, ఏడేళ్ల కుమారుడు ఉన్నారు. కుమార్తె సహస్ర బోయిన్పల్లిలోని కేంద్రీయ విద్యాలయంలో ఆరో తరగతి చదువుతోంది. సోమవారం ఉదయం యథావిధిగా తల్లిదండ్రులు విధులకు వెళ్లగా కుమారుడు సమీపంలోని పాఠశాలకు వెళ్లాడు. పాఠశాలలో క్రీడోత్సవాల నేపథ్యంలో సెలవులు ఉండడంతో బాలిక ఒంటరిగా ఇంట్లోనే ఉండిపోయింది. తమ్ముడి స్కూల్ సమీపంలోనే ఉండడంతో మధ్యాహ్నం లంచ్ బాక్స్ తానే ఇచ్చొస్తానని బాలిక తల్లిదండ్రులకు ఉదయాన్నే చెప్పింది. మధ్యాహ్నం పన్నెండు తర్వాత స్కూల్ నుంచి తండ్రి కృష్ణకు ఫోన్ వచ్చింది. బాబుకు లంచ్ ఇంకా తీసుకురాలేదని సిబ్బంది చెప్పారు. సహస్ర లంచ్ బాక్స్ ఎందుకు తీసుకువెళ్లలేదని అనుమానించిన తండ్రి హుటాహుటిన ఇంటికొచ్చాడు. మూడో అంతస్తులోని పెంట్ హౌస్కు వెళ్లగా తలుపు బయట నుంచి గడియపెట్టి ఉంది. అనుమానంతో తలుపు తీసి చూశాడు. శరీరంపై కత్తిపోట్లతో కుమార్తె మంచంపై విగతజీవిగా కనిపించింది. గట్టిగా కేకలు పెడుతూ రోదించడాన్ని గమనించిన ఇరుగు పొరుగువారు వన్ నాట్ ఎయిట్కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకుని పరిస్థితిని సమీక్షించిన పోలీసులు, క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ బృందాలు ఇంట్లో ఆధారాలు సేకరించాయి.
బిల్డింగ్ వాళ్ళు వాళ్ళకు సహకరిస్తురా సహకరిస్తున్నా తెలియట్లేదు, కానీ బిల్డింగ్ వాళ్ళకి ప్రమేయం లేదు. ఎవడు బయట పైకి వెళ్ళాడు, కొత్త వాడైతే వెళ్ళే ఛాన్స్ లేదు. తెలిసిన వాళ్ళే వెళ్ళిర్రు, అది తెలిసిన వాళ్ళు వెళ్ళిర్రు, తెలిసిన వాళ్ళు చేసిర్రు. అది ఎవరో మనకు కావాలి కంపల్సరీ. ఇప్పుడు నేను నా ఆవేదన ఒకటే, వాని చూడాలి, వాడు చూ వాని చూసి నేను అడగాలి, ఎందుకు చంపాలనుకుంటున్నావు, ఏంది కారణము, నా మీద పగ ఉందా, నా పాప మీద పగ ఉందా?
సంఘటనా స్థలంలో దొంగతనానికి వచ్చిన ఆనవాళ్లేమీ కనిపించలేదు. దీంతో తెలిసిన వారి పనే అయి ఉంటుందా, లేదా ఎవరైనా బాలిక ఒంటరిగా ఉండడాన్ని గమనించి ఇంకేదైనా ఉద్దేశంతో వచ్చి హత్య చేసి ఉంటారా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే బాలిక విగతజీవిగా పడి ఉన్న మంచంపై బెడ్షీట్ చిందరవందరగా ఉంది. వచ్చిన వ్యక్తి లేదా వ్యక్తులతో బాలిక పెనుగులాడినట్లు కనిపిస్తోంది. జీ ప్లస్ టూ భవనంలోని పెంట్ హౌస్లో వీరు నివాసం ఉంటుండగా కింద యజమాని, మిగిలిన అంతస్తుల్లో వేరే కుటుంబాలు అద్దెకుంటున్నాయి. హత్య జరిగిన సమయంలో కింద యజమాని తప్ప మిగిలిన వారంతా ఇళ్లల్లో ఉన్నారు. బాలిక ప్రతిరోజు డ్యాన్స్ క్లాస్కు కూడా వెళుతుందని, వచ్చి వెళ్లే క్రమంలో ఎవరైనా పరిచయం పెంచుకుని ఆ చనువుతో ఇంట్లో ఒంటరిగా ఉందని తెలుసుకుని వచ్చారా అనే అనుమానాలు రేగాయి. వివరాల్లోకి వెళితే ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పది పదకొండు గంటలకు పదేళ్ల సహస్ర హత్యకు గురైంది. అది తన ఇంట్లోనే. ఎవరూ ఆ ఇంట్లోకి వచ్చినట్లు ఆధారాలు లేవు. దీంతో భవనంలోని వ్యక్తులు, అది తెలిసిన వ్యక్తులే చిన్నారిని హత్య చేసినట్లు పోలీసులు అనుమానించారు.
చిన్నారి హత్య మిస్టరీ చిక్కుముడి విప్పేందుకు పోలీసులు అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేశారు. విచారణ జరుగుతున్న కొద్దీ మరిన్ని చిక్కుముడులు పడుతున్నాయే తప్ప కేసు పరిష్కారం దిశగా అడుగులు పడలేదు. పైగా ఈ కేసు పోలీసులకు సవాల్గా మారింది. సహస్రను చంపిందెవరు, ఎందుకోసం హత్య చేసి ఉంటారు, నిందితుడు ఎక్కడా వంటి ప్రశ్నలకు పోలీసులకు సైతం సమాధానం చిక్కలేదు. దీంతో కేసు విచారణ కోసం ఐదు టీమ్స్తో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. ఆగస్టు ఇరవై ఒకటిన సహస్ర తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కి పిలిచి విచారణ జరిపారు. సుమారు ఏడు గంటల పాటు వారిని విచారించిన పోలీసులు హత్యకు సంబంధించి ప్రశ్నించారు. ఫ్యామిలీ హిస్టరీ, ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, ఇంటి సమీపంలో అనుమానితులు, పాత కక్షలు, కుటుంబ కలహాలు, గొడవలు, ఎవరిపైనైనా అనుమానం ఉందా అనే కోణంలో పేరెంట్స్ నుంచి వివరాలు సేకరించారు పోలీసులు. అయితే తమకు ఎవరిపై అనుమానం లేదని, ఎవరితో గొడవలు లేవని సహస్ర పేరెంట్స్ చెబుతుండడంతో ఈ కేసు మరింత క్లిష్టంగా మారింది.
అండి మాకు ఏమి ఇష్యూస్ లేవు. నేను చెప్తాను కదా, గతంలో ఏమన్నా ఉంటే నా పిల్ల కన్నా ఎక్కువ నాకు ఏది కాదు కదా. అసలు నాకు ఏ ఇష్యూ లేంది, అసలు ఆ పిల్లని ఎందుకు ఇది చేస్తారు చెప్పండి. అదే ఆడు ఎవడైనా కావచ్చు, ముందుకు తీసుకొచ్చి నీకు నాకు వాళ్ళతో ప్రాబ్లం ఉంది, వాళ్ళ మమ్మీతో ప్రాబ్లం ఉంది, వాళ్ళ డాడీతో ప్రాబ్లం ఉంది, అందుకే ఈ పిల్లని చంపినా నాకు చెప్పమనండి అంటున్నాను నేను. అదే అడిగేది.
ఇంకెన్నో ప్రశ్నలు సహస్రాని హత్య విషయంలో తలెత్తుతున్నాయి. బాలికపై కత్తితో దాడి చేసిన సమయంలో కేకలు ఎవరికీ వినిపించలేదా అంటే, దాడి చేసే సమయంలో అరవకుండా చేత్తో నోరు మూసేశారా? ఈ హత్యలో ఒక్కరే పాల్గొన్నారా? ఎంతమంది హత్య చేసి ఉంటారు? ఒకవేళ నిందితులు ఒక్కడే అయితే హత్య జరిగిన తర్వాత అంత సులభంగా ఎలా నిందితుడు వెళ్లిపోగలిగాడు? ఎందుకంటే హత్య జరిగిన ఆ ఇంటి చుట్టూ ఎత్తైన భవనాలు, వాహనాల రద్దీ, జనాల రాకపోకలతో బిజీగా ఉండే చిన్న రోడ్డు. ఇలాంటి ప్రాంతంలో బాలికను హత్య చేసి పారిపోయిన ఈ ఘటన నిజంగా మిస్టరీగానే ఉంది. దీంతో ఈ కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాలతో దర్యాప్తు కొనసాగించారు. దీంతో పోలీసులు అనుమానం వచ్చిన అందరినీ ప్రశ్నించారు. ఆఖరకు బాలిక తల్లిదండ్రులను కూడా అనుమానాస్పద కోణంలో ప్రశ్నించారు. తమ చిన్నారిని చంపిన వారిని వదిలి తమను విచారణ జరపడమేంటని బాలిక తల్లిదండ్రులు వాపోయారు. ఎవరైనా కంటి దీపాన్ని ఆర్పుకుంటారా అని ప్రశ్నించారు.
నాలుగు సార్లు చూస్తూ చూస్తుంది. ఆమె ఎందుకు చూస్తుంది? అది కావాలి మాకు. పోలీసు వాళ్ళు దొరకటేయాలి, మాకేం లేదు. కన్న బిడ్డను మేము చంపుకున్నాం సార్, మేము పువ్వుతో పెంచుకున్నాం. మా బిడ్డను మేము చంపుకోం కదా సార్, చంపుకోవడం చంపలేం. మీడియా వాళ్ళు కూడా ఎట్లా పెడతారో మాకు అర్థం కాకొచ్చింది. వాళ్ళు కూడా ఆలోచించని పెట్టారు. మా కన్న బిడ్డను కూడా చంపుకోలేడు సార్, ఎవరు చంపుకోలేడు. మనం లోకం మీద చంపుకోలేము. మేము ఎందుకు తిరుగుతున్నాం డ్యూటీలు షెడ్డి కుక్కలేగా తిరుగుతున్నాం రోడ్ల బండి, మాకు అవసరమా? మా బిడ్డ మేము చంపుకొని మేము ఎందుకు తిరుగుతాం సార్? పాగలగలమా మేము? మీరు కూడా ఆలోచించుకోండి. మీరు పెట్టకుండా అట్లా అన్నదాని మీద పెట్టొద్దు అసలు.
మరోవైపు తాము బతుకు తెరువు కోసం ఇక్కడికొచ్చామని, హత్య కేసులో తమ అబ్బాయిని పోలీసులు అదుపులోకి తీసుకోవడమేంటని నిందితుడి తరఫు బంధువులు ఆందోళన చేశారు. అసలు నిందితుడిని వదిలి తమ వాడిని బలిపశువుని చేస్తారా అని ప్రశ్నించారు.
ఓవైపు హత్య జరిగింది, రెండోది ఎవరూ లోపలికి వచ్చినట్లు కానీ గోడ దూకినట్లు కానీ ఎలాంటి ఆధారాలు లేవు. దీంతో ఎలా ముందుకు వెళ్లాలా అన్న గందరగోళం పోలీసులను వెంటాడింది. ఈ క్రమంలో అంతు చిక్కని అనుమానాలు తెరపైకొచ్చాయి. ఇంట్లోకి ఎవరూ ప్రవేశించకపోతే సహస్రను చంపింది ఎవరు అన్నది అంతు చిక్కని ప్రశ్నగా మారింది.
నిందితుడి మనస్తత్వం చూస్తే ఓ రకమైన భయం, ఆందోళన కలుగుతాయి ఎవరికైనా. ఎందుకంటే హత్యకు ముందు తర్వాత కూడా వీడు ఎలాంటి భావోద్వేగాలు లేకుండా ప్రవర్తించాడు. ఓ అమాయకురాల్ని చంపేసి, అది కూడా కత్తితో ఘోరంగా హత్య చేసి, ఆపై రక్తం అంటుకున్న బట్టలను ఇంటిలోనే దాచేశాడు. ఏమాత్రం భయం, సంకోచం లేకుండా స్కూల్కు వెళ్లడం చూస్తే వీడెంత సైకోగా తయారయ్యాడో అర్థమవుతోంది.
నిందితుడు పదిహేనేళ్ల కుర్రాడు. హత్య చేసిన విధానం చూస్తే మైండ్ బ్లోయింగ్. పక్కా ప్రొఫెషనల్లా ప్లాన్ చేశాడు. మోడస్ ఆపరెండి చూస్తే షాక్ తగలక తప్పదు. బాలికను హత్య చేసిన బాలుడు సైకోలా ప్రవర్తిస్తూ ఉంటాడు. యూట్యూబ్ వీడియోలు చూడటం, క్రైమ్ సీన్ స్ఫూర్తితో ఈ ఘాతుకానికి ఒడిగట్టాడు. పక్కా పథకం ప్రకారం క్రైమ్ సీన్ను రచించిన బాలుడు హత్య చేసిన ఆధారాలు మాయం చేయడం ఎలాగో నేర్చుకున్నాడు. అంతేనా, పోలీసుల విచారణ తప్పకుండా తన వద్దకు వస్తుందని ముందుగానే ఊహించిన నిందితుడు చాలా తెలివిగా ప్రవర్తించాడు. కేసులో పోలీసుల అనుమానం తన వైపు మళ్లకుండా తగిన రీతిలో వ్యవహరించాడు. తాను బ్యాట్ కోసమే సహస్ర ఇంటికి వెళ్లగా అరుపులు వినిపించాయని ఇంట్రెస్టింగ్ కథలు చెప్పాడు. వీడి అతి తెలివితేటలతో పోలీసులు కూడా ముందు నిజమే అనుకుంటూ ఆ దిశగా విచారణ జరిపారు. పోను పోను తాము రాంగ్ రూట్లో వెడుతున్నామన్న విషయం వారికి అర్థమైంది. తర్వాత అసలు విచారణలో వీడు బాలుడు కాదు, పక్కా క్రిమినల్ అని వారు షాక్ తిన్నారు. పోలీసుల విచారణలో నిందితుడి గురించి కీలక విషయాలు వెలుగుచూశాయి. నిందితుడు రెగ్యులర్గా కత్తి పట్టుకుని తిరుగుతాడని తేలింది. తండ్రి తాగుబోతు, తల్లి ఓ ప్రైవేట్ ఉద్యోగి. కుమారుణ్ణి సరైన మార్గంలో పెంచలేకపోయారు. కొడుకును పట్టించుకోకపోవడంతో ఆ బాలుడు క్రైమ్ సీన్లకు అలవాటు పడ్డాడు. ఓటీటీలో క్రైమ్ సీరియల్స్ చూసి దొంగతనానికి ప్లాన్ చేశాడు. హత్యకు రెండు రోజుల ముందే పేపర్ మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్ను బాలుడు రాసుకున్నాడు. ఇక వాడు అమ్మాయిని కత్తితో పొడిచి చంపాడు. అది కూడా ఏమాత్రం జాలి, దయా, కనికరం లేకుండా చాలా సింపుల్గా. అంతేనా, తాను తప్పు చేసినట్లు ఏ మూలానా తలంపు కూడా లేకపోయింది. పోలీసుల ముందు కూడా భయపడలేదు. తాను గ్యారంటీగా తప్పించుకుంటాననే చివరి వరకు భావించాడు. కత్తితో పొడవడం అంటే మాటలు కాదు. అలాంటిది క్రూరంగా పద్దెనిమిది కత్తిపోట్లు అంటే మెంటల్గా వాడెంత సైకోలా తయారయ్యాడో అర్థమవుతుంది. ఇటీవలే నంద్యాల జిల్లాలో ఓ చిన్నారిని ఏడవ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థులు అత్యాచారం చేసి చంపేశారు. ఆ తర్వాత దీన్ని వారిలో ఒకరు తమ తల్లిదండ్రులకు చెప్పారు. దీంతో ఓ బాలుడి తండ్రి ఆ బాలిక శవానికి ఓ బండరాయి కట్టి నదిలో వదిలేశాడు. బాలిక మృతదేహం కూడా లభ్యం కాని పరిస్థితి దాపురించింది. అసలు ఏడో తరగతి చదివే విద్యార్థులు అత్యాచారానికి పాల్పడడం, ఆపై చంపేయడం అన్నది ఊహకి అందని పదంలా మారింది. అంటే వీరిని ప్రస్తుత స్మార్ట్ యుగం అంతలా కమ్మేస్తోందన్నమాట.
చిన్నారుల్లో నేర ప్రవృత్తి పెరిగిపోతోంది. ప్రవర్తనలో విచిత్రమైన మార్పులొస్తున్నాయి. తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం, తల్లిదండ్రుల అతిగారాభం కూడా తీవ్ర పరిణామాలకు దారితీస్తున్నాయి. యాంత్రిక జీవితం కూడా ఓ కారణంగా మారుతోంది. వీటికి తోడు గంజాయి, మత్తు పదార్థాలు విచ్చలవిడిగా దొరకడం ప్రమాదంలోకి నెట్టేస్తున్నాయి. వీటన్నింటికీ డబుల్ అంటే ఓటీటీ ఛానల్స్ కుమ్మరిస్తున్న హింసాత్మక సీరియల్స్ వారి మనస్తత్వాన్ని మార్చేస్తున్నాయి. ఇవి చూసి తాము కూడా ఇలాంటివి చేసి తప్పించుకోవచ్చన్న ఆలోచన వారిలో అంకురిస్తున్నట్లు కనిపిస్తోంది. అసలే విచ్చలవిడిగా దొరుకుతున్న గంజాయి విద్యార్థులను మానసిక బానిసలుగా మారుస్తుంటే వీరికి ఉత్ప్రేరకంగా క్రైమ్ సీరియల్స్ తయారయ్యాయి. బాల్యంలో సరిగ్గా లేని పరిసరాల వాతావరణం, కుటుంబ బంధాలు అంతంత మాత్రంగా ఉండటం, చెడు స్నేహాలు ఎక్కువగా యువత పక్కదారుల్లో ప్రయాణించేందుకు ప్రధాన కారణాలవుతాయని మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆధునిక యుగంలో కంప్యూటర్లు, సెల్ ఫోన్లకు బానిసలవుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. పుస్తక పఠనం, క్రీడలకు బదులు స్మార్ట్ ఫోన్లతో కాలం గడపడం ఎక్కువైంది. బాల్యంలోనే పిల్లల ప్రవర్తనను గుర్తించగలిగి వారికి తగిన సూచనలు ఇస్తూ సరైన దారిలో నడిపిస్తే మంచి పౌరులుగా తయారవుతారు. బాల్యంలో తల్లిదండ్రుల నిర్లక్ష్య ధోరణి, పేలవమైన పర్యవేక్షణ యుక్త వయసులో వారు పక్కదారి పట్టడానికి కారణమవుతున్నాయి. ఓటీటీలు ఎంత డేంజర్గా మారాయంటే పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు ఓటీటీ నుంచి కొత్త పాఠాలు నేర్చుకుంటున్నారు. క్రైమ్ ఎలా చేయాలో, ఎలా తప్పించుకోవాలో చాలా సింపుల్గా తెలుసుకుంటున్నారు. ఈ ఎఫెక్ట్తో రియల్ లైఫ్లోనూ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు ఓటీటీల్లో చూసిన స్టంట్స్, క్రైమ్ ప్లాన్స్ రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేసి డేంజర్లో పడుతున్నారు. ఓటీటీకి సెన్సార్ కటింగ్స్ లేకపోవడంతో ఇందులోని కంటెంట్ అత్యంత దారుణంగా ఉంటుంది. రొమాంటిక్ మూవీస్ పేరుతో బోల్డ్, సెమీ న్యూడ్ సీన్స్ పెరిగిపోయాయి. డైలాగుల్లో మాటకో బూత్ కామన్గా మారింది. ఇంట్లో పిల్లలతో కలిసి చూస్తున్నప్పుడు అప్పటిదాకా సాఫీగా సాగే మూవీ, వెబ్ సిరీస్లో అకస్మాత్తుగా వస్తున్న బూత్ డైలాగులు, లిప్ కిస్లు, బెడ్రూమ్ సీన్స్ చూసి తల్లిదండ్రులు బిత్తరపోతున్నారు. ఇక హారర్, సస్పెన్స్ సన్నివేశాలు మరీ శృతిమించుతున్నాయి. అత్యంత కిరాతకంగా హత్యలు చేయడం, కేసుల నుంచి తప్పించుకునేందుకు శవాలను ముక్కలు చేయడం, కుక్కలకు వేయడం, కుక్కర్లో వేసి ఉడికించడం, కాల్చి పొడి చేయడం, డ్రైన్లు చెరువుల్లో కలపడం లాంటి సీన్స్ ఉంటున్నాయి. ఓటీటీల ప్రభావంపై రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో వచ్చిన ఇరవై ఐదు స్టడీలను సమగ్ర అధ్యయనం చేసి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటిన International Journal of Indian Psychology ఓ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. ఓటీటీ కంటెంట్ కారణంగా సమాజంలో నేరాలు, లైంగిక హింస పెరిగిపోతున్నాయని అందులో అభిప్రాయపడింది. ఓటీటీకి అలవాటు పడ్డవారి ప్రవర్తనలో విపరీతమైన మార్పులు కలుగుతున్నట్లు, ముఖ్యంగా టీనేజర్స్లో ఒంటరితనం, హింసా ప్రవృత్తి పెరుగుతున్నట్లు, గుంపులుగా ఉన్నప్పుడు క్రూరంగా ప్రవర్తిస్తున్నట్లు ఈ స్టడీ తేల్చింది. ఓటీటీకి కేటాయించే సమయాన్ని క్రమంగా తగ్గిస్తూ సాహిత్యం, సంగీతం, ఇతర కళలు, అభిరుచుల వైపు దృష్టి సారిస్తేనే ఈ విపత్తు నుంచి బయటపడవచ్చని సూచించింది.
అసలు చిన్న వయసులోనే ఇంత దూకుడు, హింస ఎందుకు? సామాజిక మాధ్యమాలు, హింసాత్మక వీడియో గేమ్స్, అనియంత్రిత కంటెంట్ ఎక్స్పోజర్ దీనికి కారణమా అనే ప్రశ్న తలెత్తుతోంది. సామాజిక మాధ్యమాలు, క్రిమినల్ మైండ్ సెట్తో కూడిన గేమ్స్ ఈ ప్రవర్తనకు దోహదం చేస్తున్నాయి అని నిపుణులు సూచిస్తున్నారు. మనోవిజ్ఞాన నిపుణులు పిల్లల్లో కోప నియంత్రణ, సంఘర్షణ పరిష్కార నైపుణ్యాలు అభివృద్ధి చేయాలని సూచిస్తున్నారు. స్కూళ్లలో మానసిక ఆరోగ్య కౌన్సిలింగ్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ శిక్షణ అవసరమని నొక్కి చెబుతున్నారు. ఈ ఘటన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, సమాజానికి ఒక హెచ్చరిక లాంటిది. అయితే పిల్లల్లో పెరుగుతున్న నేర ప్రవృత్తిని అరికట్టడానికి తల్లిదండ్రులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లలతో తగినంత సమయం గడపాలి. పిల్లల మానసిక స్థితి, వారి స్నేహితులు, ఆసక్తుల గురించి తెలుసుకోవాలి. రోజూ కొంత సమయం మాట్లాడండి. పిల్లల సామాజిక మాధ్యమాలపై నిఘా పెట్టాలి. పిల్లలు ఏ కంటెంట్ చూస్తున్నారో, ఎవరితో చాట్ చేస్తున్నారో పరిశీలించాలి. అనవసర ఒత్తిడి లేకుండా సున్నితంగా గమనించాలి. కోపాన్ని నియంత్రించుకునేలా చేయాలి. ఎప్పటికప్పుడు స్కూల్లో భద్రతా చర్యలు, కౌన్సిలింగ్ సౌకర్యాల గురించి అడిగి తెలుసుకోవాలి. పిల్లలు మానసిక ఒత్తిడిలో ఉన్నారా, బెదిరింపులు ఎదుర్కొంటున్నారా అని గమనించాలి. అవసరమైతే కౌన్సిలర్ సహాయం తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.